Welcome to my channel. ముందుగా రైతు సోదరులకి, వ్యాపారస్తులకి, అలాగే నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తేనా. మనమైతే ఈ వీడియోలో కలకడ, కోలార్, చింతామణి అలాగే మదనపల్లి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ముందుగా నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూసుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయినా 430 రూపాయలు టాప్ రేట్ పడింది. కొంతమంది 480 కూడా అన్నారు, అది నిజమా అబద్ధం తెలియదు అని. 430 నుంచి 480 వరకు టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ఈ గోళీలు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే ఉన్నాయి. ఈ సెకండ్ క్వాలిటీ కాయలు 150 రూపాయల నుంచి 290 రూపాయల వరకు అయితే ఉన్నాయినా. ఫస్ట్ క్వాలిటీలు 300 నుంచి 400 వరకు అయితే ఉన్నాయి. ఇక నిన్నటికంటే పోల్చుకుంటే కలకడలో 30-40 రూపాయలు అయితే పెరిగింది నా ధర. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ కూడా 15 కేజీల బాక్సులు ఉంటాయి. 430 రూపాయలు టాప్ రేట్న. ఈ గోళీలు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 120 రూపాయల వరకు. సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 260, 270 రూపాయల వరకు. ఫస్ట్ క్వాలిటీలు 270 రూపాయల నుంచి 380 రూపాయల వరకు అయితే పలికింది. టాప్ రేట్ 430. ఇంకా నిన్నటికంటే పోల్చుకుంటే ధర అయితే 30 రూపాయలు పెరిగిందిన. ఇంకా అలాగే చింతామణి విషయానికి వస్తే ఇక్కడ కూడా 15 కేజీల బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు థర్డ్ క్వాలిటీలు అన్నీ 70 రూపాయల నుంచి 200 వరకు అయితే ఉన్నాయి. ఇక చింతామణిలో 15 కేజీల బాక్సులు సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 280 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. క్లాస్ కాయలు వచ్చి 300 నుంచి 400 వరకు అయితే పలకడం జరిగింది. చింతామణి టాప్ రేట్ వచ్చి ప్రస్తుతానికి 400, అప్డేట్ అయితే 400 అని చెప్పారు. ఇంకా పెరిగిందో లేదో తెలియదు, 400 అయితే ఉంది. యావరేజ్ మార్కెట్ 200 నుంచి 400 వరకు అయితే చింతామణి ఉంది. కోలార్ చూసుకుంటే 150 రూపాయల నుంచి 400 వరకు చింతామణి, సారీ కోలారు 150 నుంచి 400 వరకు ఉంది. కలకడ కూడా 150 రూపాయల నుంచి 400 వరకు ఉంది కలకడ కూడా. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక్కడ 27 కేజీల పెద్ద బాక్సులు ఉంటాయినా. సూపర్ టాప్ 850 రూపాయలు సూపర్ టాప్లు రెండు. ఫస్ట్ క్వాలిటీలు 650 నుంచి 760 రూపాయల వరకు అయితే పలికాయి. ఇక సెకండ్ క్వాలిటీలు చూసుకుంటే 450 రూపాయల నుంచి 600 వరకు అయితే పలకడం జరిగింది. ఇక థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 400 వరకు అయితే పలకడం జరిగింది. ఇక గోలీకాయలు కొంచెం బాగుండేవి, అక్కడ మచ్చుండే కాయ చూసుకుంటేనా 60 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలికిందిన. ఇక్కడ మదనపల్లి చూసుకుంటే నిన్నటికంటే పోల్చుకుంటే 70 రూపాయలు అయితే ధర పెరిగిందిన. ఇక ఈ నాలుగు మార్కెట్లో ధర అయితే 30 రూపాయల నుంచి 70 రూపాయలకి ఇంచుమించుగా పెరగడం జరిగిందిన. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.